నమస్తే అండి. వేమన శతకంలో ఈరోజు పద్నాలుగవ పద్యం చెప్పుకుందాం. మరి ఉత్తముని కడుపున నోగు జన్మించిన వాడజరచు వాని వంశమెల్లా, చెరుకు వెన్ను పుట్టి చెరపదా తీపెల్ల విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం చెప్పుకుందాం. చెరుకు గడలో వెన్ను పుట్టింది అనుకోండి, అంటే ఈ చెరుకు గడకి ఇంకొక వెన్ను పుట్టినప్పుడు ఈ చెరుకు గడ యొక్క సారం అంతా కూడా ఈ వెన్ను తీసుకొని చెరుకుని ఏ విధంగా రసహీనం చేస్తుందో అదే విధంగా ఉత్తముని కడుపున, ఒక మంచివాని కడుపున మూర్ఖుడు పుట్టితే ఆ వంశమంతటిని కూడాను అపకీర్తి వస్తుంది అని ఈ పద్యం యొక్క భావము. పద్యము మరొకసారి చెప్పుకుందాం. ఉత్తముని కడుపున నోగు జన్మించిన వాడజరచు వాని వంశమెల్లా, చెరుకు వెన్ను పుట్టి చెరపదా తీపెల్ల విశ్వదాభిరామ వినురవేమా. అందుకే పండితుని పుత్ర పండిత పుత్ర పరమసొంట అంటారు. తండ్రి పండితుడు కావచ్చు, కానీ కొడుకు ఒక్కొక్కసారి మూర్ఖుడుగా అవడానికి కారణము ఈ పద్యానికి పోలిక ఉంటుంది. Thank you అండి.